దేవలోకం గురించి మనం పురాణాల్లోనే చదివి ఉంటాం, కానీ ఆ వర్ణనలు మాత్రం ఈ తిరుమలకు కరెక్ట్గా సరిపోతాయి. అసలు మెట్ల దారిలో వస్తుంటేనే మనసు ఏదో తెలియని ఆధ్యాత్మిక అలజడికి గురవడం ప్రారంభమవుతుంది. ఇక మెట్లెక్కి పైకి చేరుకున్నాక ఆ అలజడి మరింత తీవ్రమవుతుంది. ఆ ఆధ్యాత్మిక శిఖరాలను అధిరోహించడం వల్ల కొంత మైకుల్లో ప్రతిధ్వనిస్తున్న వేద మంత్రాలు, గోవిందనామాలు, నైవేద్యం సమయంలో మోగే గంటల శబ్దాలు కొండ మీద ఉన్నంతకాలం మనలోని ఆధ్యాత్మిక చైతన్యాన్ని తట్టి లేపుతూనే ఉంటాయి. ఇదిగో కనిపిస్తుంది చూడండి, ఇదే ఈ కొండ మీదికి పాదాచారుల ఎంట్రీ పాయింట్, అలాగే వాహనాల ఎగ్జిట్ పాయింట్ కూడా. దాదాపు 11 కిలోమీటర్ల పొడవునా 3550 మెట్లు ఎక్కేంత వరకు ఏమీ అనిపించదేమో, కానీ పైకెక్కిన తర్వాత మాత్రం ఎప్పుడెప్పుడు రూమ్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుందామా అనిపిస్తుంది. అయితే ఇప్పటికే మా మామయ్య వాళ్ళు వాహనాల్లో పైకొచ్చి రూమ్స్ తీసుకోవడంతో మేము వారికి ఫోన్ చేసి రూమ్కు చేరుకోగలిగాం. అయితే రెస్ట్ తీసుకునేంత టైం లేకపోవడంతో వెంటనే ఫ్రెషప్ అయ్యి శ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రానికి వెళ్ళి మధ్యాహ్న భోజనం కానిచేశాం. అక్కడ మాకు కనిపించిన ఈ పెయింటింగ్ మాత్రం మళ్ళీ నా మనసును ఆకట్టుకుంది. ఇదివరకు వచ్చినప్పుడు కూడా ఈ పెయింటింగ్ అలాగే చూస్తూ ఉండిపోయాను. ఎందుకంటే ఈ పెయింటింగ్లో ఏదో తెలియని దైవరహస్యం ఉంది అనిపించింది. అదేంటో తెలుసుకునేందుకు ప్రయత్నం చేస్తే కొంత సమాచారం మాత్రం తెలుసుకోగలిగాను. శ్రీ మహావిష్ణువుకు అనుక్షణం గొడుగు పట్టి వెన్నంటి ఉండే ఆదిశేషుడికి ఈ పెయింటింగ్కు సంబంధం ఉంది. అయితే సాక్షాత్తు ఆ ఆదిశేషుడే ఈ కొండల వరస రూపంలో ఇక్కడ వెలిసినట్లు పురాణాలు చెప్తున్నాయి. తిరుమల ఏడుకొండలైన అంజనాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, నీలాద్రి, వృషభాద్రి, శేషాద్రి, వెంకటాద్రిలు ఆ ఆదిశేషుడు ఏడు పడగలుగా చెప్తారు. తూర్పు కనుమల్లో భాగంగా ఉన్న ఈ seshachalamkondalu శ్రీశైలం వరకు విస్తరించి ఉన్నాయి. ఈ కొండలే ఆదిశేషుడి శరీరంగా తెలుస్తోంది. శ్రీ వెంకటేశ్వరుడు కొలువై ఉన్న వెంకటాద్రి ఆదిశేషుడికి పడగ భాగం. ఆ పడగతోనే కలియుగంలో మహావిష్ణువు అవతారమైన శ్రీనివాసుని కూడా గొడుగు పట్టి ఉన్నాడని అంటారు. ఈ ఆదిశేషుడి seshachalam కొండలపైననే ప్రముఖ క్షేత్రాలైన మహానంది, అహోబిలం, త్రిపురాంతకేశ్వరం, శ్రీశైలం క్షేత్రాలు కూడా ఉన్నాయి. ఇంత చరిత్ర ఉన్న ఆదిశేషుడి గొప్పతనాన్ని ప్రతిబింబించేందుకే ఈ అద్భుతమైన పెయింటింగును వేయించారు. చాలా విశాలమైన గోడ కాన్వాస్పై ఫ్లోరోసెంట్ పెయింట్తో 3Dని తలపించేలా వేసిన ఈ పెయింటింగ్ రోజు అన్నదానానికి వచ్చి వెళ్ళే భక్తులకు కనువిందు చేస్తూ ఆలోచింపచేస్తూ ఉంది. దీనిని వేసిన ఆర్టిస్ట్ పేరు ఈ పెయింటింగ్పై ఎక్కడా కనిపించదు, కానీ మనం తెలుసుకున్నాం ఆ సమాచారం. ఆయన పేరు శ్రీ చిట్యాల్ వినోబా అంబాజీ. హైదరాబాద్కు చెందిన శ్రీ సివి అంబాజీ గారి గురించి, వారి అద్భుతమైన ఈ పెయింటింగ్ గురించి, వారి అమోఘమైన ప్రతిభ గురించి మరో వీడియోలో మరింత వివరంగా తెలిపే ప్రయత్నం చేస్తాను.
అరుదైన జీవజాలానికి, వృక్షజాతులకు ఈ seshachalamkondalu నిలవు. ఇక్కడ దొరికే నాణ్యమైన errachandanam ప్రపంచంలో ఎక్కడా దొరకదంటారు. ఈ seshachalamkondalu errachandanam బేస్ చేసుకొని alluarjun హీరోగా వచ్చిన pushpa సినిమా కూడా జాతీయ స్థాయిలో హిట్ అయిన విషయం మనకు తెలిసిందే. భోజనం ముగించుకొని బయటకు వచ్చేసరికి సాయంత్రం 4:30 దాటింది. ఇక అక్కడి నుంచి డైరెక్ట్గా సర్వదర్శనం క్యూ లైన్లోకి వెళ్ళిపోయాం. సుమారు సాయంత్రం 5 గంటలకు వెళితే తర్వాతి రోజు ఉదయం 4 గంటలకు కానీ మాకు ఆ శ్రీనివాసుని దర్శనం కలగలేదు. సుమారు 11 గంటల పాటు రాత్రంతా క్యూ లైన్లో ఉండి అలసిపోయిన మాకు ఆ దేవదేవుడి దర్శనంతో ప్రాణం లేచొచ్చినట్లయింది. తెల్లవారుజామునే అద్భుతమైన దర్శనం మాకు సాక్షాత్తు ఆ వైకుంఠాన్ని చూసిన అనుభవం కలిగింది. తెల్లవారుజామునే మాకు కలిగిన అద్భుతమైన దర్శనం సాక్షాత్తు ఆ వైకుంఠాన్నే చూసిన అనుభవాన్ని కలిగించింది. అదేంటో నాకు ఎప్పుడూ అర్థం కాదు. కానీ ఎప్పుడూ శ్రీవారిని దర్శనం చేసుకున్నా అసంకల్పితంగా కళ్ళల్లో నీళ్లు, మనసులో ఏదో తెలియని ప్రశాంతత, ఉప్పొంగి ఆనందం ఉరకలేస్తుంది. మీకు అలాగే అనిపిస్తుందా? అయితే కామెంట్స్లో తెలియజేయండి. అందుకే శ్రీవారి గర్భగుడిని ఆనంద నిలయం అంటారేమో. ఇక దర్శనం తర్వాత బయటికి రాగానే లడ్డూలు తీసుకొని ఫ్రెషప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ కానిచ్చేసాం. ఇదిగో మేము బ్రేక్ఫాస్ట్ చేసిన శరవణ భవన్ హోటల్లో ఉన్న ఈ పెయింటింగ్ ఒక్కసారి చూడండి. నాకైతే చాలా నచ్చింది. శ్రీ వెంకటేశ్వరులు పద్మావతి అమ్మవారి కళ్యాణ చిత్రం ఇది. ఇందులో బ్రహ్మ మహేశ్వరులతో పాటు గణపతి, కుమారస్వామి, ఆకాశరాజు దంపతులు, వకులాదేవి, హనుమంతుడు, గరుత్మంతుడు, శుకమహర్షి తదితరులంతా కనిపిస్తున్నారు. అప్పటి శ్రీనివాస కళ్యాణాన్ని ఎవరో ఫోటోగ్రాఫర్ ఫోటో తీసినట్లు లైవ్లీగా కనిపించింది. ఇక తిరుమలలో మరో కొత్త విశేషం దేవస్థానం వారి కొత్త ఉత్పత్తులు. శ్రీవారి సేవకు ఉపయోగించిన పూలను ఎండబెట్టి ఆ ఎండిన పూలతో కొత్తగా టీటీడీ బోర్డు తయారు చేసిన అగరబత్తీలు, పూల ఉత్పత్తుల ఫోటో ఫ్రేములు ఇక్కడే ఏటీసీ సెంటర్ సమీపంలో లేపాక్షి షాప్ ఎదురుగా ఉన్న షాపులో అమ్ముతున్నారు. మొత్తం 7 రకాల పరిమళాలతో 7 రకాల అగరబత్తులను తయారు చేస్తున్నారు. కాస్తంత ధర ఎక్కువగా అనిపించినా మొత్తానికి స్పందన మాత్రం బాగుంది. నేను వెళ్ళినప్పుడు కొన్ని మాత్రమే లభించాయి. కొన్నింటి ధర 45 రూపాయలు అయితే మరికొన్నింటి ధర 85 రూపాయలు. ఇక నాకు ఎండిన పూల ఫ్రేమ్లు కూడా నచ్చాయి, కానీ అందుబాటులో లేవు. ఆ తర్వాత ఇక అక్కడి నుంచి తిరుగు ప్రయాణమయ్యాం. అదేంటి కొండ మీద ఇంకా ఏమీ చూడకుండానే రిటర్న్ అయ్యారేంటి అని మీరు అనుకోవచ్చు. కానీ మేము తిరుపతికి వచ్చేటప్పుడు వెహికల్ రిపేర్ కారణంగా ఆలస్యం అవ్వడంతోనే షెడ్యూల్ డిస్టర్బ్ అయిపోయి కొండ మీద తిరుపతిలో మిగతా ప్రదేశాలను చూడాలన్న ప్లాన్ను మార్చాల్సి వచ్చింది. ఆ రిపేర్ ప్రాబ్లం గురించి తెలియాలంటే కింద డిస్క్రిప్షన్లో మా Tirupati Yatra first part video link ఇస్తాను, చూడండి ఒకసారి.
ఇక తిరుమలలో జరిగిన మార్పుల గురించి మాత్రం మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. 2-3 ఏళ్ల కిందటికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. మేము సెలవులు లేని, ముఖ్యమైన ఉత్సవాలు లేని, కనీసం వీకెండ్స్ కాకుండా చూసుకొని మరీ మా ఈ తిరుపతి ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం. కానీ సుమారు ఒక 15 రోజుల ముందు నుంచి చూసిన 300 రూపాయల దర్శనం టికెట్లు మాత్రం మాకు ఆన్లైన్లో లభించలేదు. దాంతో దర్శనానికి ఒక 5-6 గంటలు పట్టినా సరే అని సర్వదర్శనానికి ప్రిపేర్ అయ్యే వచ్చాం. కానీ ఏకంగా 12 గంటల సమయం పట్టింది. ఇంకా కొందరికి 20 గంటల సమయం కూడా పట్టిందన్నారు. ఆ పరంగా మేము అదృష్టవంతులమే అనిపించింది. కానీ కొండ మీద మాత్రం అంత జనమే కనిపించలేదు. అందుకే ఈ దర్శన టికెట్ల విషయంలో భక్తులకు ఎన్నో సందేహాలు కలుగుతున్నాయి. అవి బ్లాక్లో అమ్ముకుంటున్నారేమో అనే అనుమానం కూడా కలుగుతోంది.
ఇందరికీ అభయంబులిచ్చు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి.
లేదా తిరుమలకు వెళ్ళి మనం ఆ బాధలు పడలేం అని భక్తులు ఆగిపోవాలని, తిరుమలకు రాకుండా ఉండాలని ఎవరైనా కోరుకుంటున్నారా అనిపిస్తోంది. ఏదో కృత్రిమ రష్ క్రియేట్ చేస్తున్నట్లు డౌట్ కలిగిందన్నది మాత్రం నిజం. ఇదివరకు ఆన్లైన్లో కానీ టీటీడీ కేంద్రాల వద్ద కానీ టోకెన్ వేసుకునే సిస్టమ్ చాలా బాగుండేది. ఇక వసతి గదుల కేటాయింపు మరో భాగవతం. కొండపై రష్ లేదు కానీ ఆన్లైన్లో మాత్రం అన్నీ బుక్ అయినట్లు చూపిస్తోంది. మెట్లదారి భక్తులకు ప్రత్యేక దర్శనం ఎందుకు తీసేశారో తెలియదు. తిరుమల అంతా క్యూ లైన్లమయం ఇప్పుడు. చివరికి తలనీలాల టికెట్ తీసుకోవాలన్నా పెద్ద లైనే. కేవలం విఐపీలకు మాత్రమే ప్రస్తుత పరిస్థితి అనుకూలంగా ఉంది.
వెలలేని వేదములు వెదకి తెచ్చిన చేయి, చిలుకు గువ్వలి కింద చేర్చు చేయి, వెలలేని వేదములు వెదకి తెచ్చిన చేయి, చిలుకు గువ్వలి కింద చేర్చు చేయి, కలికి
సామాన్యులకు శ్రీ వెంకటేశ్వరుణ్ణి దూరం చేసే ప్రయత్నం జరుగుతున్నట్లుగా అనిపిస్తోంది. ఏ వ్యవస్థ సరిగా లేదు. మరి ఇది టీటీడీ సిబ్బంది ఫెయిల్యూరా లేక టీటీడీ బోర్డు ఫెయిల్యూరా అర్థం కావడం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం చెడ్డ పేరు మూటగట్టుకుంటోంది. ఇప్పటికైనా తిరుమల వ్యవస్థను తక్షణమే ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది.
కౌగిలించిన చేయి, కొలనైన కొనగోళ్ళవాడి చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి.
కొండ మీద దాదాపుగా అందరిది ఇదే ఫీలింగ్. పరిస్థితిలో మార్పు వస్తుందని మనం ఆశిద్దాం. నేనెవరిని కించపరచలేదని అనుకుంటున్నా. అలా ఎవరైనా బాధపడితే మాత్రం క్షమించండి. ఇది ఒక్క భక్తుడిగా నా ఆవేదన అంతే. మనం అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాం కానీ ఒక్కసారి ఈ ఘాట్ రోడ్ను పరిశీలించి చూడండి. ఒకవైపు కొండలు, ఇంకోవైపు లోయలు, పచ్చటి ప్రకృతి మధ్యలో నల్లటి రోడ్డు ఎంత అందంగా ఉంది. అబ్బా, ఒక్కసారి ఇటు చూడండి ఎంత బాగుందో. తిరుమల కొండలపై నుంచి దూకుతున్న జలపాతం నిజంగా సూపర్ కదా.
తనివోక బలి చేత దానమడిగిన చేయి, వనరంగ భూదానమొసగు చేయి, తనివోక బలి చేత దానమడిగిన చేయి, వనరంగ భూదానమొసగు చేయి, మొనసి జలనిధి అమ్ము మొనకు తెచ్చిన చేయి, ఎనయా నాగేలు ధరించు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి.
కానీ ఇక్కడ ఆగలేం, దిగలేం, షూట్ చేయలేం, అదంతే. ఇక ఇటు చూడండి తిరుపతి పట్టణం ఎంత అందంగా కనిపిస్తోందో. అదిగోండి, మాటల్లోనే మనం అలిపిరి గరుడ విగ్రహం దగ్గరికి వచ్చేసాం. తిరుమల ఘాట్ రోడ్డు దాటి తిరుపతికి చేరుకున్నాం.
కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి.
ఇక దీని తర్వాత మహానంది, శ్రీశైలం క్షేత్ర దర్శనాల గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఆ వీడియోలో శ్రీశైలంలో కృష్ణానది అందమైన పరవళ్లను చూద్దాం. అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టు గురించి మీకెవరికీ తెలియని ఒక విషయం ఉంది, అదేంటో కూడా తెలుసుకుందాం. అందుకే తర్వాత వీడియోని మిస్ కాకుండా చూడండి. అలాగే ఈ వీడియోకు లైక్ కొట్టడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఉంటాను. సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.